హాయ్ ప్రజలారా, భయపడ్డానికి హారర్ మూవీ ఫుల్గా చూడక్కర్లేదు. నేను చెప్పే ఈ ఒక్క లైన్ చాలు. ఎవరో అద్దం మీద నాక్ చేస్తున్న సౌండ్కి నాకు మెలకువ వచ్చింది. మొదట నేను అది నా విండో నుంచి వస్తుందనుకున్నాను, కానీ అది నా రూమ్లో ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ అద్దంలోంచి వస్తుంది. నా గుండెల్లో ఎవరో కుళ్ళిపోయిన గోళ్ళతో గుచ్చి ఇంకో చేత్తో నేను అరవకుండా నా నోరు నొక్కుతున్నారు. అప్పుడు టైం పన్నెండు ఏడు నిమిషాలు అవుతుంది. అదే నేను చూసిన చివరి టైం. నాకు మెలకువ వచ్చింది. ఇదంతా కల అనుకుని టైం చూసేసరికి టైం పన్నెండు ఆరు నిమిషాలు అవుతుంది. మెల్లగా నా రూమ్ డోర్ ఓపెన్ అవుతున్న సౌండ్ నాకు వినపడింది. అర్ధరాత్రి మా అమ్మ నన్ను పిలిచినట్టు వినిపించి నేను కిందకి వెళ్తున్నాను. ఇంతలో మా అమ్మ నా చేయి పట్టుకుని పక్కకి లాగి, ష్, ఆ సౌండ్ నాకు కూడా వినపడుతుంది అని చెప్పింది. ఇంట్లోకి ఎవరో దొంగ వచ్చాడని చెప్పడానికి నా వైఫ్ నన్ను నిద్రలేపింది. నా వైఫ్ని ఇదే ఇంట్లో రెండు సంవత్సరాల క్రితం ఒక దొంగ చంపేశాడు. పైన గదిలో పడుకున్న మా నెల రోజుల బాబుని మా ఆవిడ ఊరుకోబెడుతున్న సౌండ్తో నాకు మెలకువ వచ్చింది. నేను పక్కకు తిరిగి పడుకున్నా. అక్కడ నా చేతికి మా ఆవిడ చేయి తగిలింది. మరి పైనుంది. చాలా ప్రశాంతంగా పడుకున్నాను. మంచి కలేదొస్తుంది. ఇంతలో ఎవరో సుత్తితో చెక్క మీద కొడుతున్నట్టు సౌండ్ వినిపించి సడన్గా లేచాను. తర్వాత నా అరుపుల మధ్యలో నా శవపేటిక మీద పడుతున్న మట్టి సౌండ్ తప్ప ఏం వినపట్టలేదు. చిన్నపిల్లల నవ్వు వినడానికి చాలా బాగుంటుంది కదా. కానీ అప్పుడు టైం నైట్ రెండు అయ్యి నువ్వు ఒక్కడవే ఇంట్లో ఉంటేనే నాకు నిద్ర పట్టట్లేదని తను నా చెవిలో చెప్పింది. ఉలిక్కిపడి లేచి చూసేసరికి నా బెడ్ మీద తనని ఏ చీరలో అయితే పూడ్చిపెట్టామో ఆ చీరే ఉంది. నా కొడుకుని మంచం మీద పడుకోబెట్టాను. వాడు, డాడీ నా మంచం కింద ఏమైనా ఉందేమో చూడవా అన్నాడు. అక్కడేం లేదని వాడికి ధైర్యం చెప్పడం కోసం నేను కిందకి చూశాను. మంచం కింద నా కొడుకు, డాడీ నా మంచం మీద ఎవరో ఉన్నారు అన్నాడు. నేను కదలలేకపోతున్నా, మాట్లాడలేకపోతున్నా, నాకేం వినపడట్లేదు. చాలా చీకటిగా ఉంది. ఇక్కడింత లోన్లీగా ఉంటుందని తెలుసుంటే నన్ను పూడ్చకుండా తగలబెట్టమనేవాణ్ణేమో.
రాత్రుళ్ళు ఎంత చెప్పినా నా కూతురు ఏడవడం అరవడం ఆపట్లేదు. ఈరోజు తన సమాధి దగ్గరికి వెళ్ళి చెప్పొచ్చా ఈరోజైనా ఆపమని. పొద్దున్నే లేచి నా ఫోన్ అన్లాక్ చేసి చూసుకుంటున్నా. నేను నైట్ పడుకున్నప్పుడు నన్ను తీసిన ఫోటో ఉంది. ఈ ఇంట్లో నేను ఒక్కనే ఉంటున్నాను. కష్టపడి పనిచేసి అలసిపోయి ఇంటికి వచ్చాను. డోర్ ఓపెన్ చేసి చీకట్లో స్విచ్ మీద చేయేశాను. అక్కడ ఆల్రెడీ ఇంకో చెయ్యి ఉంది. అప్పుడే నడవడం నేర్చుకున్న మా బాబు ఏం చేస్తున్నాడో చూడడానికి పైకి వెళ్ళాను. రూమ్లో కిటికీ ఓపెన్ చేసింది. బెడ్ మీద బాబు లేడు. నాకు అస్తమానం మెలకువ వస్తుంది, కానీ నేను నిద్రపోవట్లేదు. చాలా కష్టపడి ఇంటికి వచ్చాక నా మంచం మీద నా వైఫ్ నా పాపతో ఆడుకుంటుంది. దేనికి ఎక్కువ భయపడాలో నాకు అర్థం కాలేదు. చనిపోయిన నా వైఫ్, పుట్టిన వెంటనే చనిపోయిన నా పాపను చూసి భయపడాలా, లేదంటే ఎవరో నా అపార్ట్మెంట్లోకి వచ్చి వాళ్ళని అక్కడ పెట్టి వెళ్ళారని భయపడాలా? నేను ఎందుకంత గట్టిగా ఊపిరి పీల్చుకుంటున్నానని తను నన్ను అడిగింది. కానీ నేను అలా ఏం చేయట్లేదు. గాడ్ ప్రామిస్, ఈ ఇంట్లో నేను ఓపెన్ చేసే డోర్స్ కంటే క్లోజ్ చేసే డోర్సే ఎక్కువ. చిన్నప్పటి నుంచి కుక్కల్ని పెంచుకోవడం అలవాటు ఉండడం వల్ల డోర్ మీద గోలతో గీసినప్పుడు వచ్చే సౌండ్ నాకు అలవాటే. కానీ ఇప్పుడు నేను ఒంటరిగా ఉంటున్నా. అయినా ఆ సౌండ్స్ మాత్రం నాకు ఇంకా వినపడుతూనే ఉన్నాయి. మా పెంపుడు కుక్క ఎప్పుడు నన్ను అలా చూస్తూనే ఉంటుంది. దానికి ఏదైనా ప్రాబ్లం ఉందేమో అనుకున్నాను. కానీ ఒకరోజు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే అది నా వైపు చూడట్లేదు, నా వెనకాల ఉన్న దాన్ని దేన్నో చూస్తుంది. భయమేసిందా? Give me comment, share, subscribe, like. జై మహిష్మతి.